నేను నీ దగ్గరికి వచ్చి బతిలాడుకోవాల్సి వస్తుంది అంటాడు.
హ్మ్.
ఈయన నిజంగా నేను ఆ స్థాయి కదా అని ఊహించేసుకుంటాడు, అయిపోతుంది.
అంటే మనం 2 సీట్ల విషయంలోనే ఆయన ప్రశ్నించారు. నిజంగా ఆ పరిస్థితి వస్తే వాళ్ళు బుజ్జగించినంత మాత్రాన ఈయన సర్దుకుపోయే రకమా?
చూడాలి రేపు పొద్దున.
హ్మ్.
ఇప్పుడు ఇది కూడా ఎంత ప్రెషర్ చేస్తే 4 నెలల నుంచి చించుకోక చించుకోక కార్యకర్తలు పవన్ ఎదురుగుండా మాట్లాడని పని పరిస్థితి తెచ్చారు.
హ్మ్. హ్మ్.
గట్టిగా మాట్లాడే లీడర్లందరినీ పక్కన పెట్టారు. ఈవెన్ అధికార ప్రతినిధులు కూడా మాట్లాడద్దన్నారు, తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడద్దన్నారు.
హ్మ్.
ఆ స్టేజ్లో కంట్రోల్ చేసుకొచ్చారు.
హ్మ్.
అక్కడ వాళ్ళు కంట్రోల్ చేయాలి తెలుగుదేశంది. ఇప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పవన్ కళ్యాణ్ కనుక నిజంగా ధైర్యం చేసి తెగించి మాట్లాడితే పవన్ కళ్యాణ్ రాజకీయమే వేరని, లేదు అంటే ఒరిజినల్ రాజకీయం అదని.
హ్మ్. ఒక కోణంలో తెలుగుదేశం పార్టీలో బాబు గారు పట్టు కోల్పోతున్నారు. పట్టు తప్పుతూ ఉందా పార్టీ ఏమన్నా?
ఏం లేదు, పార్టీలో పట్టు ఎక్కడికి పోదండి.
క్యాడర్. హ్మ్.
రేపటి ట్రిప్ ఓడిపోతే అప్పుడు పట్టుకోల్పోతారు.
హ్మ్. అంటే ఈ నిర్ణయం మీద రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారంటే?
అదంతా షోనే, అది నాయకులకి తెలుసు, పార్టీలు ఎంకరేజ్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు అంటే హడావిడి కనపడకపోతే రే తెలుగుదేశం చూడరా ఎంత డిమాండ్ ఉందో, వాళ్ళు సీట్ల కోసం కొట్టుకుంటున్నారని గెలిచేస్తుందని చెప్పేసి కొట్టుకుంటున్నారా అనే ఫీలింగ్ రావాలి.
హ్మ్. హ్మ్.
అందుకోసం అధిష్టానం ఎంకరేజ్ చేస్తుంది,
హ్మ్. పొలిటికల్ స్టంటే ఒక రకంగా ఇదంతా.
అంతే.